ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా కన్యా రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి అక్టోబర్ 9, 10, 11వ తేదీల్లో జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో ఎన్నో రకాలుగా ఒకానొక గ్రహం మీకు మార్పులు తీసుకురాబోతుంది. మరి కన్యా రాశి వారి జీవితంలో 9, 10, 11 తేదీల్లో ఏం జరగబోతోంది? ఏ గ్రహం మీకు అదృష్టాన్ని తీసుకురాబోతుంది? మీ జీవితంలో ఉన్న సమస్యలు పోవడానికి ఎటువంటి పరిష్కారాలు పాటించాలి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు గనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 2 పాదాల్లో జన్మించిన జాతకులు కన్యా రాశి కిందకు వస్తారు. ఈ రాశికి బుధుడు అధిపతి కాబట్టి వీరు ఉన్నత పదవులను అలంకరించే జాతకులుగా రాసిపెట్టి ఉంటారనమాట. ఈ యొక్క రాశి జాతకులు ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు, సిస్టమాటిక్గా ఉంటారు. పెట్టుబడి తక్కువతో అధిక ఆదాయాన్ని రాబట్టాలని చూస్తారు కన్యా రాశి జాతకులు. అయితే ఎక్కువ శ్రమతోనే వీరికి ధనార్జన అనేది చేకూరుతుంది. ఇతరులకు సహకరించేందుకు ఎల్లప్పుడూ ముందుండే కన్యా రాశి జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా సరే మంచిగా గౌరవిస్తారు. అయితే అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోరు ఈ రాశివారు. కానీ ఎక్కడ ఏ విషయం జరిగినా సరే ఈ జాతకులకు ఇట్టే ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా అందుతుంది. కొత్తగా ఏ విషయాన్ని సరే ప్రారంభించేందుకు ఒకటికి అనేక సార్లు ఆలోచిస్తారు వీరు. అంత ఈజీగా ఏ కార్యాన్ని స్టార్ట్ చేయరు. ఆరోగ్యం పైన శ్రద్ధ తీసుకుంటారు. ఇతరులను ఈజీగా ఆకట్టుకునే ఈ జాతకులు వాక్చాతుర్యంతో అందరినీ జయిస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి లోనవుతుంటారు. గౌరవం, మర్యాద కోసం పాటుపడుతుంటారు. ఇతరులు చిన్న మాటన్నా పడరు. వీరికి స్నేహితుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇతరుల తప్పును ఈజీగా ఎత్తిచూపే ఈ జాతకులు తమ తప్పులను గుర్తించిన వాటిని సర్దిద్దుకోరు. ఇదొక్కటే వీరిలో డిఫాల్ట్ అని చెప్పుకోవచ్చు. ఇక మహిళలకు సంబంధించి కనుక మనం చూసుకున్నట్లయితే భాగస్వాములను తమ చేతుల్లో అంటే తమ యొక్క చెప్పు చేతుల్లో పెట్టుకునేందుకు ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటారు. ఆ విషయంలో సక్సెస్ అవుతారు. సమాజంలోనూ ఈ రాశి మహిళలు పురుషుల కంటే ముందుంటారు. మహిళలు స్నేహితులు, బంధువులకు సన్నిహితంగా ఉంటారు. ఇతరులపై ఆధారపడి జీవించడానికి అస్సలు ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. అయినప్పటికీ ఎవ్వరినీ వ్యతిరేకించరు. పరిస్థితులకు తగినట్లుగా తమను తాము మార్చుకునే సత్తా వీరికి ఉంటుందని జ్యోతిష నిపుణులు అంటున్నారు. ఇకపోతే కన్యా రాశి వ్యక్తులు చాలా తెలివైన వారు, చాలా ఫాస్ట్గా ఉంటారు. సైలెంట్గా వారి పనులను చేసుకుంటూ ముందుకెళ్తుంటారు. కన్యా రాశి వారు ఎక్కువగా కష్టపడే స్వభావం వీరిలో ఎక్కువగా ఉంటుంది. భావోద్వేగాలకు దూరంగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తారు. క్రమబద్ధమైన జీవన శైలిని కలిగి ఉంటారు. స్పష్టమైన భావాలను ఇష్టపడతారు.
గొప్ప హాస్యాన్ని కూడా పండించగలరు. తెలివైన జోకులతో ప్రజలను అంటే వారి చుట్టూ ఉండే వ్యక్తులను చాలా సులభంగా నవ్విస్తుంటారు. కన్యా రాశి వ్యక్తులు వారి యొక్క లోపాలను అంగీకరించడానికి భయపడరు. ఎల్లప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. నైపుణ్యాన్ని మెరుగుపరచుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఏ పనిలోనైనా సరే పరిపూర్ణత సాధించాలంటే కమ్యూనికేషన్ కీలకమని వారు నమ్ముతుంటారు. తమ లోపాలను కూడా తెలుసుకుంటారు. ఒక్కోసారి అహంకారులుగా కూడా పిలుస్తుంటారు. అంటే వీరొక్క స్వభావం పైకి చూపించే స్వభావం అనేది అహంకారం అని చూపిస్తున్నట్లుగా కొంతమంది అంటూ ఉంటారనమాట. అయితే కన్యా రాశి వారు స్నేహితులుగా అందరికీ సహాయం చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. అందరి సమస్యలను పరిష్కరిస్తారు. అంతేకాదు స్నేహితుల యొక్క మాటలు వినడానికి ఎల్లప్పుడూ రెడీగా ఉంటారు. వారి కష్టాలను తీర్చడానికి వారి యొక్క ప్రయత్నాలు చేస్తారు. గొప్ప మార్గదర్శకత్వం అందిస్తారు. ప్రేమ విషయానికి వస్తే తటస్థంగా ఉంటారు. ఎందుకంటే వారికి ఏం కావాలో వారికి బాగా తెలుసు. ఎవరితో రాజీ పడరు. తమ విలువలను తగ్గించుకోవడానికి అస్సలు ఇష్టపడరు. నిబద్ధతతో కూడినటువంటి సంబంధాన్ని కోరుకుంటారు. తీవ్రమైన అంకితమైన భాగస్వాములను ఇష్టపడతారు. ప్రేమికులుగా కన్యా రాశి వారు చాలా సరదాగా ఉంటారు. జీవితాన్ని ఎలా ఆస్వాదించాలో వారికి బాగా తెలుసు. అందుకే జీవిత భాగస్వామితో కలిసి కొత్త సాహసాలకు సిద్ధంగా ఉంటారు. ఇకపోతే కన్యా రాశి వారికి అక్టోబర్ 9, 10, 11వ తేదీల్లో జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు ఎగిరి గంతేస్తారనే చెప్పాలి. అందుకు కారణం ఎవరంటే బృహస్పతి. అవును, మరి ఇందుకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ను ఇప్పుడు మనం చూద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో బృహస్పతికి ఒక ముఖ్యమైన స్థానం అనేది ఉంటుంది. దేవగురువు బృహస్పతి అక్టోబర్ నెలలో అంటే ఇప్పుడు వస్తున్నటువంటి అక్టోబర్లో తిరోగమన దశలోకి వెళ్తున్నాడు. బృహస్పతి తిరోగమనం కారణంగా కన్యారాశి వారికి బాగా కలిసొస్తుంది. ప్రస్తుతం వృషభ రాశిలో సంచరిస్తున్న బృహస్పతి అక్టోబర్ 9వ తేదీ తిరోగమనం చెందుతాడు. ఫిబ్రవరి 4, 2025 వరకు ఇదే తిరోగమనంలో సంచరిస్తాడు. దాంతో కన్యారాశి జాతకుల వారికి అదృష్టం పట్టబోతుంది. మెయిన్గా చెప్పాలంటే అక్టోబర్ నెలకి సంబంధించి చూస్తే మీకు అక్టోబర్ 9, 10, 11వ తేదీల్లో మీ లైఫ్లో చాలా చేంజెస్ జరగబోతున్నాయి. అవును, మీరు వింటుంది నిజమే. బృహస్పతి తిరోగమనం సంచారం కారణంగా కన్యా రాశి వారికి ఊహించని అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు సంపదలు బాగా కలిసిస్తాయి. ఏ పని చేపట్టినా కూడా అందులో సక్సెస్ని సాధిస్తారు. బృహస్పతి తిరోగమనం కన్యా రాశి వారికి ఆర్థిక లాభాలను చేకూరుస్తుంది. కన్యా రాశి జాతకులు ఈ టైంలో ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులు అధిక లాభాలను పొందుతారు. ఈ సమయంలో కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. కన్యా రాశి వారికి బృహస్పతి తిరోగమనం కలిసి వస్తుంది. ఈ సమయంలో ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. ఉద్యోగస్తులకు నూతన అవకాశాలు లభిస్తాయి. గతంలో నిలిచిపోయిన డబ్బు ఇప్పుడు చేతికి అంది వస్తుంది. మీరు ఏ లక్ష్యాలను నిర్దేశించుకున్నా విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. 100% సక్సెస్ని చూస్తారు. వ్యాపారం చేసే వ్యాపారస్తులు మంచి ప్రాఫిట్స్ను గెయిన్ చేస్తారు. అలాగే కన్యా రాశి వారిలో బిజినెస్ చేసే వ్యక్తులు మంచి ప్రాఫిట్స్ను అందుకుంటారు. మీరు ఈ టైంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి ప్రాఫిట్స్ను తెచ్చిపెడతాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనుల్ని పూర్తి చేస్తారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయం.
చేపట్టిన ప్రతి బిజినెస్లోనూ విజయాన్ని మీ సొంతం చేసుకుంటారు. ఈ సమయంలో మీ వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారు. ఆ తర్వాత లాభాలు వస్తూనే ఉంటాయి. డబుల్ ప్రాఫిట్స్ను పొందుతారు. వ్యాపార పరంగా మేషరాశి వారికి ఎంతో మంచి శుభ సమయం. ఎంతో కాలంగా చేస్తున్నటువంటి వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ రాశి కన్యా రాశి వారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచెస్ను ఓపెన్ చేస్తారు. ఈ యొక్క విస్తరణ అనేది మీ వ్యాపారంలో చక్కని అభివృద్ధిని పొందడానికి గాను బాగా హెల్ప్ అవుతుంది. ప్రెజెంట్ టైంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే ఛాన్స్ కూడా కనపడుతుంది. మీకు ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ మీకు మంచి ఆదాయం లభిస్తుంది. అయితే భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకి మాత్రం ఈ సమయం అంతా అనుకూలంగా లేదంటున్నారు పండితులు. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారం ఒప్పందంపై చేసేటటువంటి సంతకాలు అనుకూల ఫలితాలను ఇవ్వవు కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి కన్యా రాశి వారు దూరంగా ఉంటే మంచిదన్నమాట. ఇక ఎంతో కాలంగా భూమి, ఆస్తి, వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ కన్యా రాశి వారికి ఇంతకంటే మంచి టైం మళ్ళీ రాదు. కాబట్టి మీరు ధన, కనక, వస్తు, వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. అదేవిధంగా కన్యా రాశి వారిలో ఎవరైనా తమకు సొంత ఇల్లు కావాలి అని కోరుకుంటున్నారో రాబోయే రోజుల్లో మీ కోరిక నెరవేరబోతుంది. అయితే సొంతంగా అన్న ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి హౌస్ని మీ సొంతం చేసుకుంటారు. చాలా సంతోషంగా జీవిస్తారు. ఇకపోతే బృహస్పతి తిరోగమనం కన్యా రాశి వారు ఈ సమయంలో మంచి పురోగతిని సాధిస్తారు. మీకు అక్టోబర్ 9, 10, 11 తేదీతో పాటుగా వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. నూతన ఆదాయ మార్గాలు బాగా తెరుచుకోవడం వల్ల మీకు ఆదాయం చక్కగా వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులకు బాగా కలిసి వస్తుంది. ఊహించని ప్రాఫిట్స్ను పొందుతారు. ఇలా కన్యా రాశి జాతకులు బృహస్పతి తిరోగమనం కారణంగా అనేక లాభాలను పొందబోతున్నారు. అలాగే కెరియర్లో అపారమైన విజయాలను పొందుకోబోతున్నారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. ఖర్చులు పెరిగి అవకాశం ఉన్నప్పటికీ ఆదాయం కూడా పెరుగుతుంది. అలాగే ఈ సమయంలో సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. శుభవార్తలు వింటారు. వ్యాపారస్తులు వివిధ ఒప్పందాల నుంచి భారీ లాభాలను పొందుకుంటారు. ప్రముఖులతో ఏర్పడే పరిచయాలు మీ యొక్క కెరీర్కు చాలా ఉపయోగపడతాయి. ఉద్యోగం చేసే కన్యా రాశి వారికి ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు దక్కుతాయి. ఇలా కన్యారాశిలో జన్మించిన వ్యక్తులు వృత్తి, ఉద్యోగ, వర్తక వ్యాపారాల్లో ఎన్నో రకాలుగా విజయాలను సాధిస్తారు. ఇకపోతే కన్యారాశికి చెందిన వారు ఎవరైతే కష్ట నష్టాలతో బాధపడుతున్నారో అటువంటి వ్యక్తులు సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధిస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా కన్యారాశికి చెందిన జాతకులు గుర్తుపెట్టుకోండి, మీకున్న కష్టాలు సమస్యల నుంచి బయటపడాలంటే గోమాతకు మీరు వీలైనంత, మీకు ఎంతైతే కుదురుతుందో అంతవరకు గోమాతకు పెట్టడానికి ప్రయత్నాలు చేయండి. అంటే ఆకుకూరలు కానివ్వండి, అరటి పండ్లు కానివ్వండి, లేదంటే ఏవైనా ధాన్యానికి సంబంధించైనా సరే గోమాతకు మీరు పెట్టడం వల్ల మీకున్న సమస్యలు తీరుతాయి. అదేవిధంగా శని గ్రహాన్ని నిత్యం పూజించండి. దీనివల్ల శని నుంచి మీరు రిలీఫ్ని పొందుతారు. సో చూశారు కదా, ఇలా కన్యా రాశి వారికి సంబంధించి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.